అర్ధరాత్రి లేపి హింస పెట్టేస్తుంది.
తిరిగా నన్ను దూత.
ఇదేదో చేస్తే బన్నీ వాసు పడిపోతాడు, ఇక్కడ ఏదో తొక్కితే బన్నీ వాసు పడిపోతాడు అనుకుంటున్నారేమో. నా ఇంట్రుక నేను చెప్తున్నా కదా.
ఏంది ఎందుకు నీ ఎన్ని ఎన్ని ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా సినిమాలు.
The next day.
ఈ తల ఇంట్రుకతో పోలుస్తాను, అది నా సంస్కారం అన్నారుగా. మీరు తీసిన ఈ సినిమా కూడా మేము మొగ్గలో సినిమా అనొచ్చు,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మేము ఇంకో మొగ్గతో పోల్చొచ్చు,
అంటే
కానీ ఈ మొగ్గతో పోలుస్తున్నాం అని చెప్పి గుర్తుపెట్టుకోండి.
నాకు తెలుసు మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడకుండదురా. అంత గుద్ద బలిపోయిందిరా బాబు.
నిజంగా మారుతి గారు ఒక మాట అన్నారు రీసెంట్ టైమ్స్లో. ఏ మాట అది? ఈ తీసేటటువంటివి లత్కోర్ సినిమాలు ఈ థియేటర్కి రప్పించడానికి వాళ్ళు పడేటటువంటి కథలు ఉంటే చూశారు, మామూలు కథలు కాదండి నేను ఈ విధంగా అని చెప్పి ఆయన చెప్పిండు అనమాట. ఆయన చెప్పి.